Indra Lal Roy 1898 December 2న బ్రిటిష్ ఇండియాలోని కోల్కతాలో జన్మించారు. 19 ఏళ్ల వయస్సులో వీరమరణం పొందిన పైలట్ అతడు. మొదటి ప్రపంచ యుద్ధంలో రాయల్ ఎయిర్ ఫోర్స్ తరపున పోరాడిన ఏకైక ఇండియన్ ఫ్లయింగ్ ఏస్ రాయ్. ఉన్నత విద్యావంతులైన కుటుంబం నుంచి రాయ్ వచ్చారు. తండ్రి బ్యారిస్టర్, అన్నయ్య పరేష్ లాల్ రాయ్ ని ఫాదర్ ఆఫ్ ఇండియన్ బాక్సింగ్ అని పిలుస్తారు. దేశంలోని తొలి అలోపతి వైద్యుల్లో ఒకరు. మేనల్లుడు సుబ్రతో ముఖర్జీ మొదటి భారత వైమానిక దళాధిపతి అయ్యారు. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో రాయ్ లండన్ పాఠశాలలో చదువుతున్నాడు. కంటి చూపు సరిగ్గా లేకపోవడంతో రాయల్ ఎయిర్ ఫోర్స్ అతని దరఖాస్తును మొదట తిరస్కరించింది. తరువాత రాయ్ మరొక వైద్యుని నుండి నివేదికను పొందాడు. ఆ తరువాత అతను ఫ్లయింగ్ లైసెన్స్ పొందాడు. చేరిన 2 నెలలకే రాయ్ విమానం క్రాష్ ల్యాండ్ కావాల్సి వచ్చింది. తీవ్రంగా గాయపడ్డాడు. కానీ కేవలం 6 నెలల్లోనే అతను ఫిట్నెస్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి విమానయానానికి తిరిగి వచ్చాడు. అతను విమానయానానికి తిరిగి వచ్చిన వెంటనే 13 రోజుల్లో 10 శత్రు విమానాలను కూల్చివేశాడు. అందులో 3 విమానాలు కేవలం 4 గంటల్లోనే కాల్చివేయబడ్డాయి. ఇది ప్రపంచ యుద్ధాల్లో అరుదైన సంఘటన. 18 జూలై 1918న రాయ్ ఫ్లయింగ్ ఏస్ బిరుదును అందుకున్నాడు. కానీ కేవలం 4 రోజుల తరువాత 22 జూలై 1918న రాయ్ను అనేక శత్రునౌకలు చుట్టుముట్టాయి. కుక్కల పోరాటంలో అతడు చంపబడ్డాడు. రాయ్ను ఫ్రాన్స్ లోని ఎస్టవాల్స్ లో ఖననం చేశారు. రాయ్ కు మరణానంతరం ఫ్లయింగ్ క్రాస్ లభించింది. రాయ్ 100వ పుట్టినరోజు సందర్భంగా భారత ప్రభుత్వం ఒక తపాలా స్టాంపును కూడా విడుదల చేసింది.